సులూరుపేట ఎంబీన్యూస్ సూలూరుపేట ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో పీడిఎస్యు తిరుపతి జిల్లా కార్యదర్శి లోకేష్ పాల్గొని ఆయన మాట్లాడుతూ మంగళంపాడు హై స్కూల్లో చదివే విద్యార్థులు సుమారు డెబ్బై మంది చుట్టుప్రక్కల ఉన్నటువంటి పల్లెల నుండి వెళుతున్నారు వాళ్ళకి బస్సు సౌకర్యం లేక ఇవాళ ఆటోలో ప్రయాణించే పరిస్థితి ఇదే అవకాశంగా ఉన్నట్లుగా ఈరోజు ఆటోవాళ్లు విచ్చలవిడిగా ఛార్జీలను విద్యార్థుల నుండి వసూలు చేస్తున్నారు దీనికి అడ్డుకట్ట వేసే విధంగా బస్సును ఏర్పాటు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు కోరుకుంటున్నాము అని ఈ కార్యక్రమంలో సూలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు వరప్రసాద్ కార్యవర్గ సభ్యులు నరేంద్ర చంద్ర పాల్గొన్నారు ఈ రోజు సురూరుపేటలో ఉన్నటువంటి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి వినదపత్రం ఇవ్వడం జరిగింది కారణం ఈరోజు మంగళంపాడు ఉన్న మంగళంపాడులో ఉన్నటువంటి హై స్కూల్లో సుమారుగా చుట్టుపక్కల ఉండే విలేజ్ నుంచి యాభై అరవై మంది విద్యార్థులు తరలి వెళ్తూ ఉన్నారు వాళ్ళకి సరైన బస్సు సౌకర్యం కనిపించలేదు అంటే వాళ్ళు వెళ్ళే సమయం సమయం మినహాయించి మిగతా సమయంలో ఆ లైన్లో బస్సు వెళ్తా ఉంది సో దాన్ని మనము మొత్తం ఎనిమిది ఏళ్ళకి సాయంత్రం నాలుగు ఏళ్ళకి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాము ఇవాళ ఆ బస్సు లేని కారణం వల్ల నాకు ఉండేటువంటి ఆటోస్ కావచ్చు రకరకాల వ్యాన్లలో ఈరోజు విద్యార్థుల దగ్గర అధిక మోహాదంలో రుసుము వసూలు చేసి ఈ రోజు దోపిడీ జరుగుతూ ఉంది ఈ దోపిడీని అరికట్టాలని చెప్పేసి అంటే డిఎం గారు వెంటనే దీనిపైన బస్సుని ఏర్పాటు చేస్తే ఈ దోపిడీకి అరికట్టే అవకాశం కలగతుందని చెప్పేసి కూడా మేము ఇప్పుడు పరశీల ప్రజాస్వామ్య విద్యార్థులు సహజంగా తెలియజేస్తూ ఉన్నాము అన్నిటి మీద దృష్టి సారించి విద్యార్థుల పట్ల దయ ఉంచి బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము యొక్క కార్యక్రమం ద్వారా కోరుకుంటూ ఉన్నాం లోకేష్ పీడిఎస్ జిల్లా కార్యదర్శి